Praise the Lord. Every September 5th మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా టీచర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. చిన్నప్పటి నుంచి స్కూల్లో మనం ఆ రోజు మన టీచర్స్ని గౌరవించుకుంటాము, సన్మానించుకుంటాము. అయితే విద్యాబుద్ధులు నేర్పించే టీచర్ మనకి ఎంత ముఖ్యమో, మనకి సండే స్కూల్లో ఆత్మీయ పాఠాలు నేర్పించే సండే స్కూల్ టీచర్ కూడా మనకి అంతే ఇంపార్టెంట్. స్కూల్లో టీచర్కి జీతం ఉంటుంది, కానీ సండే స్కూల్ టీచర్ మాత్రం దేవుడి నుంచి వచ్చే ఆశీర్వాదాలే మన శాలరీ అని నమ్మి సంవత్సరంలో 52 ఆదివారాలు మనకి వాక్యాన్ని బోధిస్తూ ఆత్మీయ పాఠాలు నేర్పిస్తూ ఉంటారు. వారి కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఆదివారం వచ్చేసరికి వాటన్నిటినీ మర్చిపోయి సండే స్కూల్లో ఉన్న పిల్లలే మన పిల్లలు అనుకొని క్రీస్తు ప్రేమను పంచుతున్నారు. మరి ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మన సండే స్కూల్ టీచర్స్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారిని బట్టి మనం దేవుణ్ణి మహిమపరచాలి.